హలో హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to my channel. నేను మీ మౌనిక. లాస్ట్ వీడియోస్లో నేను వెస్టేజ్లో జాయిన్ అయ్యానని చెప్పాను కదా. లాస్ట్ మంత్ నేను పర్చేస్ చేశాను, నాకు మంచిగా అనిపించిన ప్రొడక్ట్స్ కాబట్టి ఈ మంత్ కూడా నేను ఇవన్నీ అయితే తీసుకున్నాను. నాకు ఈ వెస్టేజ్ మార్కెటింగ్ డైరెక్ట్ సేలింగ్లో నాకు సిఎన్సి ప్లాన్ నచ్చింది, అందుకనే సిఎన్సి ప్లాన్లోనే ఇవన్నీ తీసుకున్నాను నేను. ఇవన్నీ తీసుకున్నందుకు గాను నాకు ఈ సిక్స్ ఈ సిక్స్ నీమ్ సోప్స్ ఫ్రీ వచ్చినాయి. అట్లనే అంటే ఈ మంత్ పర్చేస్ ఇది, ఈ మంత్ పర్చేస్లో నాకు ఇవన్నీ తీసుకున్నందుకు గాను ఈ six soap six soaps free వచ్చినాయి ఈ మంత్. లాస్ట్ మంత్ కూడా నేను నాకు ఫేస్ వాష్ ఫ్రీ వచ్చింది. అట్లనే ఈ మంత్ టెన్కి లాస్ట్ మంత్ డబ్బులు పడతాయి అన్నమాట. లాస్ట్ మంత్కు నాకు two fifty rupees cash back కూడా వచ్చింది. అంటే సిక్స్ సోప్స్ వచ్చినాయి, అట్లనే two fifty rupees cash back కూడా వచ్చింది. అలాగే మేము agri granules, agri protect, agri eighty two కూడా వరిలో నాటేసే ముందు వేసినాం అనమాట. నాటేసే రోజు ముందు వేసినాం. అంటే ఈ ఈ ప్రొడక్ట్స్ వాళ్ళు చెప్తే వీళ్ళు చెప్తే నమ్మకుండా నేను డైరెక్ట్ చేసే చూద్దాము, డైరెక్ట్గా నేను వేస్తాను కదా, దాని రిజల్ట్ బట్టే ఇంకొకరికి చెప్పచ్చు. ఇవి నేను వాడుతున్నా కాబట్టి నేను రిజల్ట్ చెప్పాను ఇప్పుడు మీకు మంచి రిజల్ట్ వచ్చిందని. ఇప్పుడు వ్యవసాయానికి సంబంధించినవి కూడా వేసి చూసాకనే అందరికి చెప్తాం అనేసి నాటేసేటప్పుడు వాడాను అవి నేను. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ రెండవ దశలో పదిహేను రోజుల నుంచి వెళ్ళి ఇరవై రోజుల మధ్యలో వేసే అగ్రి గ్రాన్యువల్స్, అలాగే agri gold, agri eighty two products కూడా నేను ఈ మంత్ వే వేస్తాను. వేసే ఎలా ఎందులో కలుపుతా, ఉష్కలో కలుపుతానా లేకపోతే ఇరవై ఇరవైలో కలుపుతానా అనేది నేను నెక్స్ట్ వీడియోస్లో మీకు చూపిస్తాను. అలాగే ఫస్ట్ దశకు వే నాటేసేటప్పుడు వేసినప్పటి రిజల్ట్, అలాగే ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్కి ట్వంటీ డేస్కి వేస్తానని చెప్పాను కదా, గుళికల టైప్ మనమైతే రెగ్యులర్గా గుళికలు వేసుకుంటాము, కానీ ఇందులో granules, agri gold, agri eighty two వేస్తామన్నమాట. అవన్నీ వేసిన తర్వాత కూడా నీకు మీకు రిజల్ట్ అనేది నేను ఫ్యూచర్ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇవన్నీ ప్రొడక్ట్స్ కూడా నాకైతే మంచి రిజల్ట్ వచ్చింది. నేను ఈ ఫ్లాక్స్ ఆయిల్ టాబ్లెట్స్ అయితే నేను రెగ్యులర్గా వాడుతున్నాను. ఇవి నేను సప్లిమెంట్స్ ఇవి నేను రెగ్యులర్గా వాడుతున్నాను. ప్రతి ఒక్కటి కూడా నేను రెగ్యులర్గా వాడుతున్నాను కాబట్టే మంచి రిజల్ట్ వచ్చిందని చెప్తున్నాను. వీటి గురించి నాకు పూర్తిగా అవగాహన అయితే ఇంకా రాలేదు, అందుకనే మా అప్లైనర్ నన్ను జాయిన్ చేయించిన మా అప్లైనర్ అక్క వీటి గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. నేను జాయిన్ అయ్యి ఇది సెకండ్ మంత్ పర్చేస్ అనమాట. ఫస్ట్ మంత్లో నేను తీసుకున్నప్పుడు చెప్పాను కదా, నాకు సిక్స్ సోప్స్ వచ్చినాయి, అట్లనే two fifty rupees cash back వచ్చింది. ఈ మంత్ పర్చేస్లో కూడా నేను సిక్స్ నోమ్ సో నీమ్ సోప్స్ తీసుకున్నాను ఫ్రీ ప్రోడక్ట్గా.
అలాగే ఈ Month ఎంత ఎర్న్ చేస్తామనేది నెక్స్ట్ మంత్ టెన్కి పడతాయి అన్నమాట. అప్పుడు కూడా నేను ఎంత అమౌంట్ పడుతుంది అనేది మీకు చెప్తాను. నా టూ ఫిఫ్టీ రూపీస్ ఓచర్ కూడా, లాస్ట్ మంత్ ఓచర్ కూడా మీకు ఆ సైడ్కి పెడతాను, చూడండి కావాలంటే. ఓకేనా ఫ్రెండ్స్, నేను ప్ర ప్రతి ఒక్క ఐటెం గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికైతే మా అప్లైనర్ అక్క చెప్తుంది.
హలో అండి, నా పేరు భవానీ. నేను ఈ వెస్టేజ్ ప్రోడక్ట్స్ నాకు తెలిసినంత వరకే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంతవరకు ఒకవేళ ఇంకా తెలియాల్సి ఉంటే నాకు సజెస్ట్ చేయండి. నాకు తెలిసినంత వరకు మీకు నేను దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మేము వాడుకున్న ప్రోడక్ట్స్ ఇవి, వాడుకున్న వాటి గురించే చెప్తాము. వాడని ప్రోడక్ట్స్ చెప్పలేము మేము. ఎందుకంటే మనకు ఏ ఏ విషయమైనా కానీ లైవ్లో చూసింది వేరుంటుంది, అనుభవించింది వేరుంటుంది, నార్మల్గా నోటి ద్వారా చెప్పింది వేరుంటుంది. నోటి ద్వారా చెప్పింది అది గాలికే పోతుంది. అదే మనం వాడి చెప్తే మన మైండ్ నుండి వస్తుంది ఆ మాట, మన మనసు నుండి వస్తుంది. కాబట్టి వినే వాళ్ళు కూడా అరే నిజంగానే ఉన్నట్టు వీళ్ళు వాడితేనే చెప్తారు, వాడకపోతే వాళ్ళు ఎందుకు చెప్తారు అన్న విషయం వాళ్ళకి కూడా ఎదుటి వాళ్ళకి ఈజీగా అర్థమైపోతుంది. ఈ నెల సిఎంసి తీసింది మౌనిక. ఇక వాటి గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తానంటే చూస్తున్నా. మెయిన్ ఇలా మీకు ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, ఫ్లాక్స్ ఆయిల్. ఫ్లాక్స్ ఆయిల్ మన చెడు కొలెస్ట్రాల్ని కరిగించి మన స్వెట్ రూపంలో పంపిస్తుంది అని చెప్పి పోయినసారి వీడియోలో మీకు డెమో కూడా చేసి చూపించినాం. ఇది ఒకసారి దీన్ని దీని వీడియోది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము, ఒకసారి చూడండి. నెక్స్ట్ వచ్చేసి fresh up. Fresh up drink అంటే ఏంటిదంటే ఇది బయట దీని ప్లేస్లో థమ్స్అప్ ఇలా వాడుతున్నారు కదా, ఒక థమ్స్అప్ మీరు చూడండి, ఒక గ్లాస్లోనైనా ఎలానైనా పోసి ఒక చికెన్ బోన్ అయినా కానీ మటన్ బోన్ అయినా కానీ అందులో వేసి పెట్టండి, తెల్లారే వరకు అది చూర చూర అవుతుంది. అట్లాంటిది అదే అంత అయినప్పుడు మన బొక్కలు ఎట్లా కావాలి? మన బొక్కలు అనేది పక్కకు పెట్టండి. మనకు మన పట్టింపు ఉన్నా లేకపోయినా మన పిల్లలు ఆ బోను మన పిల్లలే అనుకుంటే మనకి ఎంత భయం అనిపించాలి. అట్లాంటి వాటికి దూరం ఉండండి. మీరు వాడినా వాడకపోయినా అట్లాంటి కెమికల్ ప్రోడక్ట్స్కి దూరం ఉండండి అని చెప్తున్నాం. ఈ ఫ్రెష్ అప్ డ్రింక్ ఏంటి అని అంటే దీన్ని తాగడం వల్ల ఇది ఆరెంజ్ ఫ్లేవర్, ఆరెంజ్ ఫ్లేవర్ అయ్యడం వల్ల ఇది మనకు డైజెషన్ ఫ్రీ అవుతుంది. యూరిన్ యూరిన్ ఎవరికైనా ఏదన్నా చిన్న చిన్న ప్రాబ్లం ఉన్నా ఇది కూడా క్లియర్ చేస్తుంది ఫ్రెష్ అప్ డ్రింక్. దీన్ని ఇది కూడా మేము ప్రాబ్లం ఫేస్ చేసినప్పుడే మీకు ఇది క్లియర్ అయింది కాబట్టే చెప్తున్నాం. మా చిన్న పాపకి యూజ్ చేసినాం, చిన్న పాపకు కూడా ఫ్రీ అయింది, తాను టాయిలెట్ కూడా ఫ్రీగా పోతుంది. నెక్స్ట్ వచ్చేసి ప్రోటీన్ పౌడర్. ప్రోటీన్ పౌడర్ మా వాళ్ళు పాలు కూడా తాగకపోయేది, అట్లాంటివి ప్రోటీన్ పౌడర్ కలిపి ఇస్తే చాక్లెట్ ఫ్లేవర్ నేను తీసుకున్నది. ఈ చాక్లెట్ ఫ్లేవర్ కలిపిస్తే ఈజీగా తాగుతున్నది. దీంతో పాటుగా నేను పోయినసారి వెనిలా తీసుకొచ్చిన, వెనిలా అయితే వాళ్ళు ఎక్కువ తా స్వీట్ తక్కువ ఉన్నదని చెప్పి ఎక్కువ తాగలేదు.
ఈ మన చాక్లెట్ ఎట్లయినా స్వీటే ఉంటుంది కాబట్టి ఇది తాగియడం వల్ల తాగుతుర్రు. అప్పటికంటే ఇప్పుడు చురుగ్గా ఉంటారు. ఒక టూ మంత్స్ నుండి అయితే చురుగ్గా మాట్లాడగలుగుతారు, చురుగ్గా ఏ పనైనా చురుగ్గా చేయగలుగుతారు పిల్లలు. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ ఆయిల్. హెయిర్ ఆయిల్ ఇది మనం enriched with arnica extract and tea tree oil. ఇది మనం ఆయిల్ ఆయిల్ యూజ్ చేస్తుంటే ఫస్ట్ మన వీక్ హెయిర్స్ అనేటివి లాస్ అవుతూ ఉంటాయి. అట్లా లాస్ అవుతా అంటే ఊడిపోతుంది, మేము వాడుకోలేము. ఇది ఉన్న షాంపూ వాడుతుంటే అట్లనే అవుతుంది. ఫస్ట్ వీక్ హెయిర్ తీసేసి తర్వాత వచ్చే హెయిర్ని స్ట్రాంగ్గా రావడానికి చేస్తుంది. ఒకసారి వాడండి. వాడినాక మీరు మీరు ఏ ప్రోడక్ట్ వాడినా minimum four months three months వాడినాకనే చెప్పండి, అంతకు మించి అయితే చెప్పకండి. నెక్స్ట్ వచ్చేసి వెస్కేర్. వెస్కేరు మా మామయ్యకి కాళ్ళ నొప్పులు ఉన్నాయని చెప్పి ఆ ఊకే నొస్తాయి నడుములు ఎట్లయినా పనికి చేస్తారు కదా నొస్తాయి అని చెప్పి తీసుకున్నా నేను. తీసుకుంటే మా అత్తమ్మకి ఫ్రీ అయింది, నాకు ఫ్రీ వస్తుంది బిడ్డ, నాకు మంచిగా అనిపిస్తుంది అని చెప్తుంది మా అత్తమ్మ కూడా. నెక్స్ట్ వచ్చేసి నీమ్ సోప్స్. ఇది తులసి, వేప, పుదీనా ఈ మూడు మూడితోని తయారవుతుంది. ఇది ఫస్ట్ వాడినప్పుడు ఎవరైనా ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ వాడతారు, వదిలిపెడతారు. ఎందుకంటే ఇది వాడిన టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వరకు ఏం చేస్తుంది, బ్లాక్ అవుతుంది. ఇప్పుడు మనం కెమికల్ రాసి రాసి ఉన్నాం ఫేస్కు, ఇప్పుడు కొత్తగా మళ్ళీ న్యాచురల్ పెడితే అది ఎట్లా మన ఒప్పుకుంటుంది సార్, అట్లా అట్లా అవుతుంది. కాబట్టి దీన్ని ఆపేస్తుంటారు. అది కాదు విషయం. దీన్ని రెగ్యులర్గా వాడండి, మన న్యాచురల్ కలర్ ఖచ్చితంగా ఉంటారు. కాబట్టి ఓ మనం ముందే బ్లాక్ అవుతాను కదా, దీన్ని పక్కకేసి ఇంకోటి వాడుకుందాం, ఇంకోటి వేసుకుందాం అని. ఇంకా ఇంట్లో నాకు నచ్చింది నాని అంటే వండర్ఫుల్ డ్యూ గార్డెన్స్. ఈ డ్యూ గార్డెన్స్ బయట బయట ఒక చెక్క పొట్టు వేస్టేజ్ ద్వారా రెడీ చేస్తారు. కానీ ఇది అలా కాదు, ప్యూర్ కాటన్తో తయారవుతుంది. దీంట్లో ఆనియన్ చిప్ అని ఉంటుంది. ఆనియన్ చిప్ బయట మన పంట పొలాలలో ఉంటే ఎంత ఫ్రీనెస్ ఉంటుందో మనము అది యూజ్ చేసుకోవడం వల్ల కూడా అంత ఫ్రీనెస్ ఉంటుంది అని చెప్పి డ్యూ గార్డెన్స్ ఇది. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ వాష్. మా పిల్లలు మట్టిలో ఆడతారు కదా, ఆడతారు ఊకే అది చేస్తారని నేను ఇది ఇది aloe vera with neem extract. ఇది ఆలోవెరాతోని రెడీ అవుతుంది. ఇది ఇది హ్యాండ్ వాష్ చేసుకొని తర్వాత తింటున్నారు వాళ్ళు కూడా, ఎంజాయ్ చేసుకుంటే చేసుకుంటున్నారు దీన్ని. అల్ట్రా స్వాబ్, ఇది మన ఇల్లు కడుక్కోవడానికి. నాకైతే ఫ్లోర్ క్లీనర్ బాగా నచ్చింది.
దీన్ని ఇది ఎలా అంటే powerful anti microbial action, kill ninety nine percent germs, ninety nine పర్సెంట్ని కం కంప్లీట్గా క్లీన్ చేస్తుంది. ఇదేమో ఆయిల్. ఈ ఆయిల్ రైస్ బ్రాన్ ఆయిల్, మన బియ్యం పుట్టు ఉంటుంది కదా, తౌడు నూనె అంటారు. రైస్ బ్రాన్ ఆయిల్ తౌడు నూనె. ఈ తౌడు నూనెతో తయారవుతుంది. దీనివల్ల మనకు చాలా అంటే చాలా బెనిఫిట్స్. ఎవరికైనా ఆకలి కాకపోయినా టైంకి ఆకలి అవుతుంది ఆయిల్తో. ఇప్పుడు బయట ఆయిల్తో వండుకుంటే మనకు చేతికే ఐదేళ్లకు మంచిగా ఇట్లా అంటుతూ ఉంటుంది ఆయిల్, కానీ ఆయిల్ అట్లా అంటది. ఆ ఆయిల్లో కెమికల్ ఉంటుంది కాబట్టి మీ చేయికి అంటుతుంది. ఒకవేళ మీరు తిన్నప్పుడు సబ్బు పెట్టి కడుగుతేనే మీ చేతికున్న ఆయిల్ పోతుంది. మరి మీ కడుపులో ఉన్న కడుపుకు పట్టినాక పేగుకు పట్టిన ఆయిల్ ఎక్కడికి పోవాలి? అది కొలెస్ట్రాల్ ఫామ్ చేస్తుంది. అట్లా ఆయిల్ అట్లాంటి అలాంటి కొలెస్ట్రాల్ని, చెడు కొలెస్ట్రాల్ని తీసేస్తుంది. టైం టు టైం ఆకలి కావడానికి చేస్తుంది. రో రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. జీర్ణ జీర్ణ వ్యవస్థను యాక్టివేట్ చేస్తుంది. నెక్స్ట్ గ్యానో పేస్ట్, గ్యానో డెంటాష్యూర్ గ్యానో పేస్ట్. ఇది ఏంటంటే పండ్లు చాలామందికి పిప్పళ్ళు కానీ ఇలా పన్ను నొప్పి కానీ వస్తాయి కదా, దానికి ఫ్రీ అవుతుంది. ఇది లవంగం ఫ్లేవర్, చాలా బాగుంటుంది. యూజ్ యూజ్ చేసుకున్నా నేను, ఇది యూజ్ చేస్తున్నా, ఇది మా ఇంట్లోదే. అండ్ నెక్స్ట్ ఇట్లానే చాలా ఉన్నాయి. క్రిల్ ఆయిల్, క్రిల్ ఆయిల్ ఈ క్రిల్ ఆయిల్ సముద్రపు రొయ్య రొయ్య నూనె, సముద్రపు రొయ్య నూనెతో తయారవుతుంది. ఇది చెడు కొలెస్ట్రాల్ను కరిగించి మంచి కొలెస్ట్రాల్ను ప్రొటెక్ట్ చేస్తుంది. మళ్ళీ ఒకటి మన దాంట్లో క్యాన్సర్ కణాలను ఉత్పత్తి, ఇప్పుడు ప్రతి ఒక్క పర్సన్లో క్యాన్సర్ కణాలు అనేటివి ఉంటాయి, అవి ఎక్కువైతేనే క్యాన్సర్ అంటారు. అట్లాంటి క్యాన్సర్ కణాలను ఉత్పత్తి కాకుండా చేస్తుంది క్రిల్ ఆయిల్. నెక్స్ట్ పంచ, ఇది హెల్త్ డ్రాప్స్ పంచ తులసి. ఇది ఇంట్లో రామ తులసి, కృష్ణ తులసి, శుక్ల తులసి, వన తులసి, కర్పూర కర్పూర తులసి. తులసి అంటే మనకు తెలుసు కదా, యాంటీబయాటిక్ లాగా అది పనిచేస్తుంది అని. దీనివల్ల మనకు బెనిఫిట్ ఏంటిదంటే దగ్గు జలుబు వంటి దా దగ్గు జలుబు అయితే అది క్లియర్ కావడానికి ఇది వాడుకుంటూ పోతుంటే దగ్గు జలుబు కూడా రాదు ఎక్కువగా. ఎక్కువ ఇంకో ఏం చేయలేదు. ఇది ఎట్లా వాడుకోవాలంటే టీలో కానీ లస్సీలో కానీ హాట్ మన కాచి చల్లార్చిన నీళ్ళల్లో కానీ వన్ ఆర్ టూ డ్రాప్స్ వేసుకొని తాగడమే. ఇది ఒకవేళ చిన్నపిల్లలకి ఇస్తే మాత్రం వన్ డ్రాప్ వేయండి. ఎవరికైనా ఎవరికైనా ఇవ్వచ్చు, పెద్దలకైనా చిన్నలకైనా చాలా బాగుంటుంది. తులసి అంటే మనకు తెలుసు కదా, చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి iron and folic tablets. Iron and folic బయట మనము బ్లడ్ ఇంప్రూవ్ కోసము వాడుకుంటాము. అయితే బ్లడ్ నాకే తక్కువ ఉన్నదని చెప్పి నేనే తీసుకున్నా ఐరన్ అండ్ ఫోలిక్. ఇది వాడుకున్నప్పటి నుండి నాకు కొంచెం ఫ్రీ అవుతుంది. నాకు నేను ఎక్కువగా చిన్న చిన్న దానికి అలసట పడేది నేను. అట్లాంటివి ఇది వాడుకుంటున్నా, ఫ్లాక్స్ ఆయిల్ వాడుకుంటున్నా, అలోవెరా వాడుకుంటున్నా. అలోవెరా ఏంటిదంటే మనకు చలవ చేస్తుంది. అలోవెరా అలోవెరా వల్ల ఉపయోగాలు మనకు తెలుసు, కానీ అలోవెరాని డైరెక్ట్గా తీసుకోలేము కాబట్టి ఇలా క్యాప్సూల్స్ రూపంలో మనకు వెస్టేజ్ ఒక బ్రాండ్ వెస్టేజ్ మనకు అందిస్తుంది. ఇంత ఇంత మంచి ప్రోడక్ట్స్ ఉన్నాయి. డిష్ వాష్ బార్ అయినా కానీ, అల్ట్రా వాష్ అయినా కానీ, అల్ట్రా మ్యాజిక్ అయినా కానీ ప్రతిదీ కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇస్తున్నాయి. కాకపోతే ఇవి చాలామంది అనుకుంటారు ఏది వాడుకున్నాం కానీ ఏ ఒక పది రోజులు వాడుకున్నాం కానీ ఏమంత అనిపించలే అంటే, ఇది పండ్లు మన సప్లిమెంట్స్ అయితే మనం ఒక ఫ్రూట్స్ తిన్నట్టు, కూరగాయలు తిన్నట్టు, ఒక టమాటా తింటే ఏం కాదు, అట్లనే పది టమాటాలు తిన్నా ఏం కాదు కదా, అట్లనే ఈ పది క్యాప్సూల్స్ తిన్నా ఏం కాదు. సో అట్లా అట్లా కొన్ని మన డీలా పడకండి, అయ్యో ఏమైతే లేదు ఏమంత వర్క్ చేస్తలేదు అని అనుకోకండి. ఇది స్లోగానే వర్క్ చేస్తుంది. ఇప్పుడు మన ఫుడ్ తింటే మన ఫుడ్ ఎట్లా స్లోగా వర్క్ చేస్తుంది, ఇది కూడా అట్లనే స్లోగా వర్క్ చేస్తాయి. సరే వాడుకుంటూ వాడుకుంటూ చూడండి. నాకైతే బెస్ట్ రిజల్ట్ నాకైతే చాలా బాగా అనిపించినాయి. Two months two months three months ఇది ఇది ఫోర్త్ మంత్ నాది. ఈ ఫోర్త్ మంత్ నేను త్రీ మంత్స్ వాడుకున్నా నాకు చాలా మంచిగా అనిపించింది. ఇలా ఇవే కాకుండా అగ్రికల్చర్ ప్రోడక్ట్స్ కూడా మేము తీసుకున్నాము. మా పం మా పొలాన్ని మీకు ఒకసారి వీడియో తీసి పెడతాము నెక్స్ట్ వీడియోలో. సరే అండి.